యూరియా అన్ని మండలాల్లో సమృద్ధిగా లభిస్తుందని, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి హబీబ్ భాషా పేర్కొన్నారు. మంగళవారం సాయంత్రం పెదవేగి మండలంలోని ముండూరు ప్రాథమిక వ్యవసాయ కేంద్రంలో రైతులకు ఎరువుల సక్రమ వినియోగంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి జిల్లా వ్యవసాయ శాఖ అధికారి మాట్లాడుతూ, పంటలకు అవసరమైన అంత మాత్రమే ఎరువులను వాడాలని, అధిక మోతాదులో ఎరువులు వాడితే పంటలకు నష్టం కలుగుతుందని రైతులకు ఆయన సూచించారు. నానో యూరియా, నానో డిఏపి వాడకం ద్వారా రైతులకు ఖర్చు తగ్గడమే కాకుండా దిగుబడి మెరుగుపడుతుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఉద్యాన శాఖ అధికారి రామ్మోహన్ మాట్లాడుతూ, ఉద్యాన పంటల్లో యూరియాకు బదులు అమోనియం సల్ఫేట్ వాడితే పంట నాణ్యతతో పాటు నూనె కంటెంట్ కూడా పెరుగుతుందని ఆయన అన్నారు. ముండూరు సొసైటీ అధ్యక్షులు కొనగళ్ల శివమణి మాట్లాడుతూ, సొసైటీలో రైతులకు అవసరమైన మేర యూరియా అందుబాటులో ఉందని, దీనిపై ఎటువంటి అపోహలను రైతులు నమ్మవద్దని అన్నారు. కార్యక్రమంలో వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు అనిల్ కుమారి, మండల వ్యవసాయ శాఖ అధికారి సిహెచ్ శ్రీనివాస్, ఉద్యాన శాఖ అధికారి రత్నమాల, మండల టీడీపీ అధ్యక్షులు ఇట్పుగంటి అనిల్ కుమార్, ముండూరు గ్రామ టీడీపీ అధ్యక్షులు బి శ్రీనివాస్, బి సుజాన్, వేగువాడ, తాళ్లగోకవరం సర్పంచులు, రైతులు పాల్గొన్నారు.
ఎందుకు అరుస్తారు? యూరియా అనేది ఒక గంటలో ఎక్కువ వచ్చే కందిపప్పు 50% వెళ్ళేది కాదు. యూరియా అనేది గూడ్స్ రావాలి, షిప్ ద్వారా రావాలి, గూడ్స్ షెడ్ రావాలి, గూడ్స్ నుంచి రావాలి, తీసుకుని వచ్చే క్రమంలో ఒక పూట లేదా ఒక రోజు గ్యాప్ వేస్తాం. మీ గౌరవ శాసనసభ్యులు ఉన్నారు చింతమనేని గారు, ఆయన రైతులను ఆకలింపు చేసుకున్నట్టుగా ఈ రాష్ట్రంలో ఏ నాయకుడు కనపడాలి. ఎందుకంటే ఆయన రైతు. ఇక మీ ప్రతి విషయం నా దగ్గర మా దగ్గర ఏమో అని. కానీ రబీ జిల్లాలో 26 జిల్లాలు రబీ వేయరు. అనంతపురంలో రబీ ఉండదు. మా ప్రకాశం జిల్లా మార్కాపురం మొదటి పంటే ఉండదు. లేకపోతే ఆ ఉత్తరాంధ్రలో ఒక పంటే వస్తుంది. ఇంకా రాజంపేట, కడప జిల్లాలో అవన్నీ చూసుకుంటే ఇది ఒక పంట జిల్లా. రెండో పంట గట్టిగా ఉన్నాయి గోదావరి జిల్లా.
గారు, మన గౌరవ ఎమ్మెల్యే గారు, నెల్లూరు ఎమ్మెల్యే గారి సమక్షంలో, కలెక్టర్ గారి సమక్షంలో యూరియా మీద సమీక్ష సమావేశాన్ని కూడా నిన్న ఏలూరులో చేపట్టడం జరిగింది. మరి యూరియా యాక్చువల్గా అయితే మన జిల్లాలో కాదు, రాష్ట్రంలోనే కొరత లేదు. మన లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ టైంకి అంతకన్నా ఎక్కువే వచ్చింది. కాబట్టి ఈ మీడియాలో ఇతర రాష్ట్రాల్లో కొంత యూరియా కొరత వల్ల మన దగ్గర కూడా ఉంటుందనే ఉద్దేశంతో కొంతమంది రైతు సోదరులు అవసరానికి మించి తీసుకువెళ్ళడం అదే పంపిస్తున్నాం. ఎవరికి లేదనే ఇది లేదు. మరి గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరికి కూడా కలెక్టర్ గారితో రోజు మాట్లాడుతున్నారు.
మరి మిగతా ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు లేదు, కానీ రోజు రెండు పూటలు కూడా మాట్లాడటం ఎక్కడ ఏ సొసైటీలో కానీ.
నిజంగా మల్లూరు సొసైటీ అంటేనే రైతాంగం ఉన్న సొసైటీ. దెందులూరు నియోజకవర్గం అంతా ఒక ఎత్తు అయితే మన మల్లూరు సొసైటీ ఒక ఎత్తని ఈ యొక్క సభాశాస్త్రం మీ అందరికీ తెలియజేస్తున్నాను. మన 5 గ్రామాల్లో ప్రతి రైతు కూడా మోస్ట్లీ 90% వరి వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నామని ఈ యొక్క సాక్షిగా ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నాను. పామాయిల్, కోకో, కొబ్బరి ఒక ఎత్తైతే వరి వ్యవసాయం మీద అత్యధిక రైతులు ఆధారపడిన సొసైటీ ఏముందంటే అది మల్లూరు సొసైటీ అని ఈ యొక్క సభాసాక్షిగా మీ అందరికీ నేను.